దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వినడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముతూ ఉంటున్నాను. ప్రతి ఉదయమే దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనలను బాగు చేయడానికి, సరి చేయడానికి, మన జీవితము బాగుపడడానికి వాక్యము ద్వారా తప్ప మనము దేని ద్వారా కూడా మనము బాగుపడలేము. కాబట్టి వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనమును ఒకసారి చదువుకుందాం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను. హల్లెలూయా. మరి ఒకసారి చెప్తాను, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమని యేసయ్య చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును, యేసయ్య సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాంతర్యామి, గొప్ప దేవుడు, అన్ని చేయగలిగిన వాడు. ఆయన తన ఆలోచన, తన చిత్తము, తన ప్రణాళికలో ఏదైతే చేయాలనుకుంటాడో దాన్ని చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ ఆయన అంటున్నాడు, మనుషులకు ఇది అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏవి దేవునికి సాధ్యము? సమస్తము సాధ్యమే అని ఆయన అంటున్నాడు. అదే రీతిగా ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అబ్రహాము సారాలతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? లేదు కదా. అన్నిటినీ సాధ్యపరిచే దేవుడు కదా, అన్నిటినీ చేయగలిగిన దేవుడు కదా, అన్నిటినీ చేయడానికి సమర్థుడైన వాడు కదా అని ఆయన అంటున్నాడు. నేను అన్నీ చేయగలిగిన దేవుడు, నాకు అసాధ్యమైనది భూమి మీద ఏది కూడా లేదు అని దేవుడు మరి ఒక్కసారి మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము రెండవ వచనములో కూడా, నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని అని ఎవరు యోబు అంటున్నాడు. నీవు సమస్త క్రియలను చేయగలిగిన దేవుడవు, అన్ని కార్యాలను చేయడానికి నీవు సమర్థవంతుడవు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. సమస్తమును చేసి అనేకమైన మేలను నువ్వు జరిగించే దేవుడవని మరి ఒక్కసారి యోబు కూడా అంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున వాక్యమును వింటున్న మీ అందరూ కూడా మీ జీవితాలలో ఎన్నో ఉన్నాయి, కానీ వాటిని నువ్వు చేయలేవు అనుకుంటున్నావు. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, వేదనలు, శోధనలు, దుఃఖము, బాధ, కన్నీరు, అనారోగ్యము, బలహీనతలతో మనం ఉంటున్నప్పటికీ ఇవి మన చేత కాదు, మనం ఏ రీతిగా బయటికి రాగలమని మనం అనుకుంటున్నాము. కానీ ఇదిగో యేసయ్య, ఇదిగో పరమ తండ్రి అయిన మన దేవుడు ఆయన అంటున్నాడు, మనుషులకి ఇది అసాధ్యము, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. అన్నీ చేయగలిగిన దేవుని మనము కలిగి ఉంటున్నాము. ఇక్కడ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనములో యేసయ్య మాట్లాడుతూ ఉంటుండగా శిష్యులు అంటారు, అక్కడ ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ఇదిగో నేను నిత్య జీవం పొందుటకు నేను ఏం చేయాలని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఇదిగో నీ ఆస్తంతా అమ్మి బీదలకిచ్చేసి నువ్వు నన్ను వెంబడించు అన్నప్పుడు ఆ వ్యక్తి వెనుక తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడతాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు చాలా కష్టము అని చెప్పుచున్నాను. ఇదిగో ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని ఆయన చెప్పినప్పుడు ఆ మాట వినిన శిష్యులు ఆశ్చర్యపోయి, అలాగైతే ఎవరు రక్షణ పొందగలరు? అలాగైతే ఎవరు రక్షణ పొందగలరు? చాలా కష్టతరమైంది కదా అంటే అప్పుడు యేసయ్య అంటాడు, మనుషులకి ఇది అసాధ్యమే, కానీ నాకు సమస్తము సాధ్యమే. నేను చేయగలిగిన దేవుడు, నేను ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు, సర్వమును ఆ సృజించిన వాడను నేనే కాబట్టి అసాధ్యమైనది నాకు ఏది లేదు, అన్నీ చేయగలిగిన దేవుడు నేను. నోటి మాట చేత సృష్టిని సృష్టించిన వాడను, మట్టితో నేల మట్టితో మానవుని తయారు చేసిన నేను, ఆ యొక్క మానవుని యొక్క నాసికా రంధ్రంలోనికి జీవాత్మను ఊదిన నేను సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. అవును, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అంటే లేదు కదా. వృద్ధాప్యమందు అబ్రహాము సారాలకు కుమారునిచ్చిన దేవుడు, మరి ఆయన అన్నిటినీ సాధ్యపరచగలిగిన దేవుడు. మృతతుల్యమైన గర్భములో నుండి మరి ఒక్కసారి బిడ్డను అనుగ్రహించిన దేవుడు. మనుషులకు ఇది అసాధ్యము. ఏ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా కార్యము చేయలేమని చెప్తారు. కానీ నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున అబ్రహామును సారాను వృద్ధాప్యములో కుమారునిచ్చిన దేవుడు అసాధ్యమైన వాటిని సాధ్యపరిచాడు కదా. మారని దేవుడు ఆ దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉంటున్న దేవుడు ఆయన ఉన్నాడని మనము మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆయనకు అసాధ్యమైనది భూమి మీద ఏది లేదని మరి ఒక్కసారి ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము గమనించినట్టయితే బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు. ఇశ్రాయేలులకు అది అసాధ్యంగా ఉంది, కానీ ఆయన సాధ్యపరిచాడు. ఫరో ఎదుటికి మోషేను పంపించి మోషే ద్వారా విడిపించగలిగాడు, సాధ్యపరిచాడు. ఇశ్రాయేలుల ప్రయాణములో దేవుడు తోడై ఉన్నాడు. వారి ముందు ఎర్ర సముద్రం ఉంది, అది దాటడం వారికి అసాధ్యం, కానీ దేవుడు సాధ్యపరిచాడు. ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేశాడు.
వారు యొర్దాను ముందు వచ్చి నిలబడ్డారు. యొర్దాను దాటలేకపోతుంటున్నారు. కానీ ఆ యొర్దాను నదిని ఏకరాశిగా ఆపగలిగినాడు, సాధ్యపరిచాడు దేవుడు. యెరికో గోడలు చూసి భయపడ్డారు, ఎరికోను స్వతంత్రించలేకపోతామనుకున్నారు. కానీ యెరికో గోడలను కూల్చిన సేనాధిపతిగా ఆయన వచ్చాడు. ఆయన ఆయనకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమంటే సమస్తమును చేయగలిగిన దేవుడు. ఆల్రెడీ నాలుగు రోజులైపోయింది లాజరు చనిపోయి సమాధి చేయబడ్డాడు. బయటికి ఇంకా రాడు, మరణములోనికి వెళ్ళిపోయాడు. ఆయన శరీరంలో జీవము లేదు. అయినప్పటికీ నాలుగు రోజుల తర్వాత మనుషులందరికీ అసాధ్యమైన కార్యాన్ని యేసయ్య సాధ్యపరిచాడు. లాజరు బయటికి రమ్మని పిలవగా లాజరు బయటికి వచ్చాడు కదా, సమాధిలో నుండి బయటికి వచ్చాడు కదా. జీవము కలిగిన దేవుడు, సజీవుడైన దేవుడు, సమస్తమును సాధ్యపరిచే దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున నీకు నాకు అసాధ్యమైనవి కార్యాలు ఈ భూమి మీద ఎన్నో ఉన్నాయి. ఎన్నో కార్యాలు మనం చేయలేకపోతాం. అయ్యో ఇది నా చేత కాదే, దీన్ని నేను ఎట్లా జయించగలను, నేను ఏ రీతిగా బయటికి రాగలను, నా రోగం ఏ రీతిగా బాగైతుంది, నా అప్పులు ఏ రీతిగా తెగతాయి, నా కుటుంబం ఎప్పుడు బాగుపడుతుంది, నా కుటుంబంలో ఎప్పుడు నా పిల్లలు అభివృద్ధిలోనికి వస్తారు, నా సమస్యలను ఎవరు తీర్చగలుగుతారు, నా దుఃఖాన్ని ఎవరు చూస్తున్నారు, నా కన్నిటిని ఎవరు తుడుస్తారు, నా వేదన, నా బాధ, నా బలహీనతలు, నా వ్యాధులు, వీటన్నిటిలో నుండి నేను బయటికి రావాలంటే నా చేత కాదే అని కృంగిపోతున్న నీకు ఈరోజు ఉదయకాలమున యేసయ్య అంటున్నాడు, నాకు సమస్తమును సాధ్యము. నా కుమారుడా, నా కుమార్తె, దిగులు పడద్దు, దుఃఖపడద్దు, వేదన పడద్దు, బలహీనతలో కృంగిపోవద్దు. ఇదిగో నేనున్నాను, నాకు సమస్తము సాధ్యము, నాకు అసాధ్యమైంది ఏదీ లేదు. అగ్నిగుండములో నుంచి రక్షించగలిగిన దేవుడు, సింహపు నోళ్లను మూయించగలిగిన దేవుడు, శత్రువులను పారిపోయే చే పారిపోయేటట్టు చేసే దేవుడు నేనున్నాను కదా, నేను నీ పక్షాన ఉన్నాను, నేను కార్యము చేస్తాను. నువ్వు ఏడ్చొద్దు, నువ్వు దుఃఖపడద్దు, నువ్వు ఏ వ్యాధిలో ఉన్నా ఇదిగో నిన్ను బాగు చేయగలిగిన దేవుడు నేనే. ఎందుకంటే స్వస్థపరచు యెహోవాను నేనే. నేను నీ గాయములను మాన్పు దేవుడను, నీ గాయాలను కట్టే దేవుడను, నీ ఆరోగ్యమును బాగు చేయగలిగిన స్వస్థతనిచ్చే దేవుడు నేనే అని ఈ ఉదయకాలము ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ పిల్లలకు వివాహము కాలేదా? బాధపడుతున్నావా? నీ కుటుంబంలో మీ బిడ్డలకు ఉద్యోగాలు రాలేదా? నీ యొక్క కుటుంబంలో నీ కోడలకు కానీ నీ బిడ్డకు కానీ గర్భఫలము లేక నువ్వు బాధపడుతున్నావా? త్రాగుబోతుతనములో, జూదముతో, వ్యభిచారముతో, పాపముతో నింపబడిన నీ భర్త మారలేదని ఇంకా నువ్వు బాధపడుతున్నావా?
అప్పులు తీర్చేది ఎలా? వడ్డీలు కట్టేది ఎలా? సమస్యల నుంచి బయటికి రావడం ఎలా? అయ్యో నా కుటుంబము చిన్న భిన్నమైపోయింది అని నువ్వు బాధపడుతున్నావా? ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అన్నిటినీ బాగు చేయగలిగిన దేవుడు, నీ కుటుంబాన్ని కట్టగలిగిన దేవుడు, నీ భర్తకు రక్షణ ఇవ్వగలిగిన దేవుడు, నీ కుమార్తెకు నీ కోడలకు గర్భద్వారాలను తెరిచి పిల్లలను అనుగ్రహించగలిగిన దేవుడు, నీ శరీరంలో ఉన్న ప్రతి వ్యాధిని తొలగించగలిగిన దేవుడు, నీ కుటుంబాలలో మేలుతో సమాధానముతో నింపగలిగిన దేవుడు ఆయన ఒక్కడే. ఆయన పరిశుద్ధుడు, ఆయన సజీవుడు, ఆయన ఒక్కడే కార్యాన్ని చేయగలుగుతాడు. మనం ఏం చేయాలంటే ఆయనను నమ్మాలి, ఆయన నమ్మాలి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మితే, వాగ్దానాల మీద ఆధారపడితే, వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని దేవుని ప్రార్థించినప్పుడు అసాధ్యమైన వాటిని సాధ్యపరిచి నీ జీవితంలో ఆయన సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. గొప్ప దేవుని మనం కలిగి ఉంటున్నామని మర్చిపోకుండా ఆయన వైపు మనము చూడాలి. మన దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడు. మన ప్రార్థనకు చెవి యొగ్గి నేనున్నానని ఉత్తరం ఇచ్చే దేవుడు, మాట్లాడే దేవుడు. ఉదయకాలమున ఆయన నీతో నాతోనే మాట్లాడుతుంటున్నాడు కదా. మనుష్యులకి ఇది అసాధ్యము. మన ఎదుటున్న సమస్యలను తొలగించుకోవడం మనకు అసాధ్యము, మన చేత కావడం లేదు, ఎంతో ప్రయాసపడుతున్నాం. కానీ ఒక్కసారి యేసు వైపు చూసి, యేసయ్యా వీటిలో నుండి నాకు విడుదలనీయవా, నేను పరిష్కారం చేసుకోవాలనుకున్నాను, నా చేత కాలేదయ్యా, నేను ప్రయాసపడ్డా, నా చేత కాలేదయ్యా, నేను పరిగెత్తుతున్నాను, చేరలేకపోతున్నాను గమ్యాన్ని, నేను నా సొంతగా చేస్తున్నాను ప్రభా, నువ్వు లేకుండా నేను వెళ్తున్నాను, నాకు కావడం లేదయ్యా, నాకు నువ్వు సహాయము చేయ్యా, నాకు నువ్వు తోడుగా ఉండు ప్రభువా. నైనా మనుషులందరూ నన్ను చూసి హేళన చేస్తుంటున్నారు, ఇంకెంతకాలము వీరి జీవితం ఈ రీతిగా ఉంటుందని, అవమానాలు, దుఃఖము, ప్రభువా నన్ను దర్శించవా, నాకు విడుదల దయచేయవా అని యేసయ్యని అడిగినప్పుడు ఆయన, నాకు సమస్తము సాధ్యము బిడ్డ, నేను అన్నీ చేస్తాను కదా, నువ్వెందుకు దుఃఖిస్తున్నావు, రా నా దగ్గరికి రా అని ఆయన తన చెంతకు మనల్ని చేర్చుకొని మన ప్రతి పరిస్థితిని బాగు చేయగలిగిన దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఓ రాబాలా షందరబా కబరోదల రర షందరబా రెబా రెంద బెలెకరబో రబన షందరబాల బది బరబన దరబా. నాకు అసాధ్యమైనది భూమి మీద ఏదీ లేదు. సర్వ సృష్టికి సృష్టికర్త అయిన దేవుడు నేను, నేను అన్నీ చేయగలిగిన దేవుడు, నేను ఎల్షదాయ్.
సర్వశక్తి కలిగిన దేవుడు. ఒకటి చేసి ఒకటి చేయలేను అని నేను చెప్పడం లేదు, అన్ని చేయగలిగిన దేవుడు అని ఉదయకాలమైన మాట్లాడుతుంటున్నాడు. హల్లెలూయా. ఎన్నో రోజులుగా నువ్వు కన్నీరు కారుస్తూ అడుగుతుంటున్నావు. ఇదిగో ఈరోజు సమస్తమును సాధ్యపరిచే దేవుని వైపు చూడు, సమస్తమును అనుగ్రహించే యేసు వైపు చూడు. ఆయన నీకు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నమ్ముతావా? విశ్వసిస్తావా ఆయన చేస్తాడని? నువ్వు విశ్వసిస్తే ఆయన కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసముతో ఆయన వైపు చూద్దామా? ఉదయకాలం అడుగుదామా, దేవా నాకు సహాయం చేయి, దేవా నాకు సహాయం చేయి అని అడుగుదామా? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలు మన హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్.